Welcome to our channel. నేను మీ ప్రశాంత్. కోర్టు మూవీ ఐదవ రోజు కలెక్షన్ తెలిస్తే షాక్ అవ్వాల్సిందే. అంత ప్రైస్ టికెట్ పెట్టుకొని మనం వెళ్తే మరి సాటిస్ఫాక్షన్ అవుతామా లేదా? దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ yagnamurthy గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే ప్రశాంత్.
సార్, ఈ మధ్యకాలంలో మనం చూసినట్లయితే ఇన్స్టాలో కానీ ఎక్కడ చూసినా కానీ కోర్టు మూవీ ఆ సాంగ్స్ ఆ చాలా ట్రోల్స్ మనకైతే చాలా వినిపిస్తున్నాయి, సోషల్ మీడియాలో ఎక్కువ కనిపిస్తున్నాయి. సో నిజానికి అసలు అంత బజ్ ఉందంటారు ఆ మూవీకి? సో కలెక్షన్ అసలు ఎంత ఉంది, ఎంత పెట్టారు?
కోర్ట్ ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో ఓవరాల్గా చెప్పాలంటే అసలు తెలుగు సినిమా పాయింట్లో చూసుకుంటే కనుక కోర్టు మూవీ చాలా బాగా ఆడుతుంది. ఈవెన్ నిర్మాతలైనటువంటి నాని కూడా ఎక్స్పెక్ట్ చేయని రీతిలో ఇలాంటి సినిమా ఆడుతుందా అని అందరూ కూడా ఆశ్చర్యపోయే రీతిలో ఆడుతుంది. స్టార్ క్యాస్ట్ ఉన్న చాలా సినిమాలు కూడా రానంత కలెక్షన్లు ఈ సినిమా వసూలు చేస్తూ ఉంది. ఒక టీనేజ్లో ఉన్నటువంటి అమ్మాయి అబ్బాయి లవ్లో పడ్డారు. ఆ అబ్బాయి మీద ఆ అమ్మాయి తరపు బంధువు మేనమామ పోక్సో కేసు పెట్టించాడు. సో ఒక తప్పుడు కేసు పెట్టడం నుంచి, అంటే పోక్సో లాంటి ఒక బలమైన కేసు పెడితే ఆ అబ్బాయి ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటాడో, ఆ అబ్బాయి కుటుంబం ఎలాంటి పరిస్థితికి లోనవుతుంది, ఆ అబ్బాయికి న్యాయం జరుగుతుందా లేదా కోర్టులో అనేటువంటి దాని మీద, ఆ పాయింట్ మీద చాలా బలమైనటువంటి సన్నివేశాలతో, నిజానికి కోర్టు డ్రామా తెలుగులో సరిగా ఆడమనే పేరు ఉంది. ఫస్ట్ హాఫ్ అంతా ఒక రకంగా ఉంటుంది, ఆ లవ్ స్టోరీ మీద నడుస్తుంది. సెకండ్ హాఫ్ అంతా కోర్టు డ్రామా. ఇలాంటి స్క్రీన్ ప్లే తోటి సినిమా మెప్పించడం అనేది చిన్న విషయం కాదు. రామ్ జగదీష్ అనే ఆ అబ్బాయి కూడా చిన్న అబ్బాయి, ఇంకా ట్వంటీస్లో ఉన్న కుర్రాడు. ఆ అబ్బాయి ఆ సినిమాని రాసుకున్న విధానం, సన్నివేశాన్ని రాసుకున్న విధానం, వాటిని చిత్రీకరించే విధానం, ఇవన్నీ కూడా ఆడియన్స్ని బాగా మెప్పిస్తున్నాయి. దీనికి తోడు నాని దాన్ని ప్రమోట్ చేసిన విధానం ఏదైతే ఉందో అది సినిమా మీద బాగా ఇంట్రెస్ట్ని క్రియేట్ చేసిందని చెప్పాలి.
అవును, అంటే ఒకటి చాలా ట్రోల్ అవుతుంది, మనం సోషల్ మీడియా చాలా చూస్తున్నాము. కోర్టు నచ్చకపోతే నా హిట్ మూవీకి మీరు ఎవరు రావద్దు అని చెప్పేసి ఒక వర్డ్ అన్నాడు.
అవును,
దానికోసమైనా చాలా మంది వెళ్ళారు, వెళ్ళిన వాళ్ళు కూడా పాజిటివ్గానే చెప్పారు. సో అసలు ఇంతకీ ఏం జరిగింది?
అలా చేయటం వల్ల, అంటే నాని అలా చెప్తున్నాడు అంటే తన సినిమా, తన ఓన్ సినిమా, తను హీరోగా చేస్తున్న సినిమా హిట్ త్రీకి కూడా రావద్దు మీరు, ఈ సినిమా నచ్చకపోతే అని అంటున్నాడంటే ఏదో విషయం ఉంది అనుకున్న వాళ్ళు వెళ్ళి చూసి నచ్చిందని నలుగురికి చెప్పడం వల్ల అట్లట్లా మౌత్ టాక్ స్ప్రెడ్ అయ్యి పాజిటివ్ టాక్ ఈ సినిమాకి అంత విజయాన్ని సాధించి పెట్టింది అని మనం అనుకోవచ్చు. ఇది మొత్తంగా చూసుకుంటే పన్నెండు కోట్ల బడ్జెట్ అని చెప్పేసి అన్నారు.
ఓకే.
పన్నెండు కోట్లు కూడా కాదు, ఎనిమిది కోట్లు తొమ్మిది కోట్లు అనుకుంటా. ఆల్రెడీ అందులో సగం అమౌంట్ వాళ్ళకి నాన్ థియేట్రికల్ రైట్స్ వచ్చినాయి. అంటే నాలుగున్నర కోట్లు already non theatrical rights, satellite plus O T T కలిపి వచ్చేసింది.
అవును.
థియేట్రికల్గా చూసుకుంటే దీని వాల్యూ ఏడు కోట్లు, ప్రీ బిజినెస్ వాల్యూ. ఏడు కోట్లకు గాను ఐదు రోజుల్లో ముప్పై మూడు కోట్ల రూపాయలు గ్రాస్ వచ్చింది. దాంట్లో సగం వేసుకున్నప్పటికీ కూడా అంటే ఆల్మోస్ట్ పద పదిహేడు కోట్లు పద్దెనిమిది కోట్ల వరకు కూడా దీనికి షేర్ వచ్చింది. అంటే మీరు చూడండి అప్పటికి అంటే పది కోట్లు మీ మీరు పెట్టినటువంటి అమౌంట్ కాకుండా ఇంకొక అదనంగా టోటల్గా పది కోట్లు లాభం వచ్చింది.
సో ఓటీటీ బిజినెస్ కూడా ఇంకా ఎక్కువనే రావచ్చు.
అంటే ఓటీటీ చేశారు కాబట్టి ఇప్పుడు ఈ పదిహేడు కోట్లు ఆ నాలుగున్నర కోట్లు అంటే ఇరవై ఒకటిన్నర కోట్లు వాళ్ళకి వచ్చేసింది ఇప్పటికే. పెట్టింది ఎంత దాని మీద?
ఎస్.
తొమ్మిది కోట్లు. సో దాన్ని బట్టి మీరు ఎంత డబ్బు ఇది తీసుకొస్తుంది, దీన్ని కొనుక్కున్న వాళ్ళు డిస్ట్రిబ్యూటర్లు కానీ, ఆ డిస్ట్రిబ్యూటర్ దగ్గర కొనుక్కున్నటువంటి బయ్యర్లు కానీ ఎంత లాభాలు ఆర్జి ఆర్జిస్తున్నారు ఈ సినిమా. ఒక చిన్న సినిమా. ఆ అబ్బాయి హర్ష హర్ష రోషన్ అనే అబ్బాయి, శ్రీదేవి. హర్ష రోషన్ అంటే బాలనటుడిగా మనకు తెలుసు.
అవును.
ఆ శ్రీదేవి అనే అమ్మాయి ఓ కొత్త అమ్మాయి. ఈ అబ్బాయి కూడా అంటే ఆ హీరో మెటీరియల్ మనకు తెలియదు కదా. సో వాళ్ళిద్దరూ కూడా ఒక ప్యూర్ లవ్ స్టోరీ లాగా వాళ్ళు చేసిన విధానం. వీళ్ళకి ఇంకా ఇద్దరు పెద్ద నటులు ఈ సినిమాని తమ భుజాల మీద మోసారని చెప్పాలి. ఒకడు మంగపతి పాత్రలో శివాజీ అయితే, అమ్మాయి మేనమామ పాత్రలో, ఇక లాయర్ పాత్రలో ప్రియదర్శి.
అవును.
సో వీళ్ళిద్దరూ కూడా పోటాపోటీగా నటించారని చెప్పాలి. ప్రియదర్శి తను ఎంచుకుంటున్నటువంటి కథలు, పాత్రలు అతనికి ఒక విలక్షణ నటుడిగా చాలా మంచి పేరు తెచ్చాయి.
ఆల్రెడీ మనకి బలగం మూవీతో చాలా హైలైట్ అయిపోయాడు.
అవును
ఇప్పుడు కోర్టు కోర్టులో కూడా మనకి సెకండ్ హాఫ్లో ప్రియదర్శి ఎంట్రీ ఇచ్చినప్పటికీ ఇంకా ఇంట్రెస్ట్ అనేది చాలా పెరుగుతుంది.
అవును
అండ్ మీరు అన్నట్టు శివాజీ గారిది శివాజీ గారిది మొన్న మళ్ళీ సక్సెస్ మీట్లో చూసాము. అతను కింద కూర్చొని ఇద్దిరా ఇప్పుడు నేను ఇరవై సంవత్సరాల నుంచి ఇప్పుడు సాటిస్ఫాక్షన్ అయినని చెప్పేసి కూడా అతను మాట్లాడలేకుండా మాట్లాడడం అది చాలా హైలైట్ అనిపించింది.
అవును. అంటే ఆయన చాలా కాలంగా సినిమాలకు దూరంగా ఉన్నాడు.
అవును.
ఆయన వేరే పనులను, వ్యాపారాలు, తర్వాత కొంత రాజకీయంగా కొంచెం యాక్టివ్గా ఉంటూ వచ్చారు ఆయన.
అవును.
అంటే రాజకీయాలు లేకపోయినా మాట్లాడుతూ వచ్చారు, రాజకీయాల గురించి మాట్లాడుతూ వచ్చారు. యువతను వ్యాపారాలు అతను చేసుకుంటూ వచ్చాడు. రీసెంట్గా ఒక వెబ్ సిరీస్ చేశాడు, నైంటీస్ అని చెప్పేసి. సో అందులో ఒక ముగ్గురు పిల్లల తండ్రిగా, ఒక మధ్యతరగతి కుటుంబ పెద్దగా తను చేసినటువంటి పర్ఫార్మెన్స్ కూడా బాగా మంచి క్యామ్ కంబ్యాక్ అని వచ్చింది. బట్ ఇది సినిమా పరంగా చూసుకుంటే ఇది కంబ్యాక్ అనుకోవాలి. సో చాలా విరామంతో అతను చేశాడు. విలన్ క్యారెక్టర్లో చాలా గొప్పగా రాణించాడు. సో ఇవాళ చాలా నటుడుగా అందుకనే చాలా మంచి పేరు తెచ్చుకున్నాడు. చాలామంది తిట్టుకుంటున్నారు అతని క్యారెక్టర్. తిట్టుకుంటున్నారంటేనే అతను ఎంతగా ఆ పాత్రలో రాణించడం మనం అర్థం చేసుకోవచ్చు. అలాగే విజయ్ బల్గనిన్ మ్యూజిక్ అది కూడా ఈ సినిమా విజయంలో తన వంతు పాత్ర పోషించిందని చెప్పాలి. బ్యాక్గ్రౌండ్ స్కోర్, ఆ సీన్స్ ఎలివేట్ కావడంలో, అంటే కోర్టు కోర్టు డ్రామాలో మీరు మామూలుగా అయితే బోర్ కొట్టేస్తుంది, కానీ ఆ వాదనలు జరిగేటప్పుడు అతను ఇచ్చినటువంటి బ్యాక్గ్రౌండ్ స్కోర్ వల్ల ఆ ఎఫెక్ట్ అనేది అంటే ఆ సీన్స్లో ఉన్న డెప్త్ బాగా మన ప్రేక్షకులకి ఏంటంటే సహానుభూతి చెందడం అంటారు, కనెక్ట్ అవ్వడం అంటారు.
అవును. అవును.
అవి బాగా కనెక్ట్ అయిపోయారు. అంటే అందరూ కూడా ఆ అబ్బాయికి న్యాయం జరిగితే బాగుంటుంది, న్యాయం జరిగితే బాగుంటుంది, ఒక తప్పుడు కేసు పెట్టారు అనవసరంగా, అంటే పోక్సో కేసుని దుర్వినియోగం ఎలా చేస్తారో, ఎలా చే అంటే ఈ మధ్యకాలం కొన్ని కొన్ని చట్టాల వల్ల చట్టాలు ఎలా దుర్వినియోగానికి గురవుతున్నాయో కొన్ని కొన్ని సందర్భాలు మనకి కొన్ని కథల వల్ల మనకు తెలుస్తుంది. ఈ సినిమాలో పోక్సో అనేది ఎంత ప్రమాదకరమైనటువంటి చట్టమో, అంటే నిజంగా బాధితులై ఉన్నప్పుడు ఆ బాధితులైనటువంటి పిల్లలకి ఖచ్చితంగా అంటే మైనర్ బాలికలకి అది పోక్సో అనేది ఒక ఒక రక్షణ కవచం లాంటిది.
అవును.
కానీ దాన్నే గనక అనవసరంగా ఇరికించడానికి గనక పెడితే గనక అందులో ఆ ఇరుక్కున్న వాళ్ళు ఎంత కష్టపడాల్సి వస్తుంది, వాళ్ళు ఎంత మానసిక క్షోభకు గురవాల్సి వస్తుంది. ఇప్పుడు ఇది ఈ సినిమాలో చూసుకుంటే ఆ అబ్బాయి కానీ ఆ అబ్బాయి కుటుంబం కానీ ఎంతగా మానసిక క్షోభకు గురవుతారు. ఇది ఈ యాంగిల్ ఏదైతే ఉందో అది బాగా ఆడియన్స్కి బాగా పట్టేసింది. అలాగే ఆ కోర్టులో జరిగేది అంటే ఒక్కోసారి కోర్టులు కూడా న్యాయం ఎలా ఒక్కోసారి జరగకుండా పోయే అవకాశాలు ఉంటాయి అనేది కూడా, ఆ న్యాయ వ్యవస్థ ఎలా పనిచేస్తుంది అనే దాన్ని కూడా చాలా అధ్యయనం చేసి డైరెక్టర్ ఈ ఈ కథను రాసుకున్నట్టు మనకి అర్థమవుతుంది. సో డెఫినెట్గా
సో అంటే మనకి ఇక్కడ కోర్టు మూవీ ఇంత బాగుందంటే అంటే హిట్ త్రీ మూవీ ఇంతకన్నా బాగుంటుంది, ఇంతకన్నా ఇంట్రెస్టింగ్ ఉంటుందని మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అన్నమాట. ఎందుకంటే నాన్నగారు అంత కాన్ఫిడెంట్గా చెప్పారు కాబట్టి. సో మీకు మీకు తెలిసినంత వరకు ఎలా ఉండబోతుంది మరి?
హిట్ త్రీ అనేది అది ఆల్రెడీ రెండు సినిమాలు హిట్ అయిపోయాయి. అందులో హిట్ అంటే ఫస్ట్ కేసు, సెకండ్ కేసు అని, రాబోయే థర్డ్ కేసు. అందులో అర్జున్ సర్కార్ అనేటువంటి ఒక అంటే మొదటి రెండు సినిమాలతో పోలిస్తే మొదటి సినిమాలో విక్ష విశ్వక్సేను, రెండో సినిమాలో అడివి శేషు యాక్ట్ చేశారు.
అవును.
ఇప్పుడు మూడో కేసులో వచ్చేసి నాని టేకప్ చేస్తున్నాడు. అర్జున్ సర్కార్ అనేది మొదటి ఇద్దరితో పోల్చుకుంటే ఆ ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్స్ ఎవరైతే అవుతారో వాళ్ళ ఇద్దరి కంటే కూడా చాలా పవర్ఫుల్గా కనిపిస్తున్నాడు, చాలా వైలెంట్గా కనిపిస్తున్నాడు. ఖచ్చితంగా మళ్ళీ నాని కెరీర్లో అది కూడా ఒక కమర్షియల్గా బాగా వసూలు చేసేటువంటి సినిమా అవుతుందనే నమ్మకం మాత్రం ఆయన అభి అభిమానులే కాదు, మనం చూస్తేనే అర్థమైపోతుంది, మనకు ఆ టీజర్ చూసినప్పుడు అర్థమైపోతుంది.
Thank you sir.
Thank you.